హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. మన్మనోభీష్టవరదం సర్వాభీష్టఫలప్రదం పురందర గురుం వందే దాసశ్రేష్టం దయానిధిం. హరే శ్రీనివాస. భక్తవరేణ్యులారా, నిన్నటి రోజున శ్రీ వ్యాసతీర్థ స్వాముల వారు, అంటే వ్యాసరాజ స్వాముల వారు, కందుకూరు అనేటువంటి గ్రామానికి సమీపాన పెద్ద చెరువును తవ్విస్తున్నారని విన్నాం. ఆ కూలీలకు వారు రోజు సాయంత్రం పూట చేతికొచ్చినంత మట్టిని ఇచ్చేవారు కూలీగా. ఆ జనం అందరూ కూడా కళ్ళకద్దుకొని తీసుకునేవాళ్ళు. ఆ రోజు వాళ్ళు ఎంత పని చేశారో అంత ధనం, ఆ కాసులు ఆ వారి చేతిలో ఉండేవి. అంటే అటువంటి మహనీయులు ఉండేవారు మన దేశంలో, అటువంటి మహాభక్త శిఖామణులు ఉండేవారు. తర్వాత ఆ రోజుల్లోనే ఈ ఘట్టానికి ముందు వ్యాసతీర్థ స్వాముల వారి యొక్క మహిమ ఏమిటంటే, లోకానికి కర్ణాటక సంగీత పితామహుడైనటువంటి పురందరదాసుల వారిని అందించినటువంటి ఘనత శ్రీ వ్యాసతీర్థుల వారిది. ఎందుచేత అంటే ఆ రోజుల్లో చాలా లోభి అయినటువంటి పిసింగొట్టు, పిసినారి గొట్టు, పిసినిగొట్టు అంటే లోభత్వం, ఆ విధంగా ఉండినటువంటి ఆ తొమ్మిది కోట్లకు అధిపతి అయిన బంగారు నగల వ్యాపారి శ్రీనివాస నాయకుడు అనేటువంటి ఆయన ఉండేవాడు. అతను గొప్ప వ్యాపారం. శ్రీకృష్ణదేవరాయలకు నగలు అన్నీ కూడా తయారు చేసి ఆయన పంపించేవారు. అంటే కృష్ణదేవరాయలకి సన్నిహితంగా ఉండేవారు. రాజుగారికి శ్రీనివాస నాయకుడు తెలుసు. ఎందుకంటే ఆ రాజుగారికి కావాల్సిన నగలన్నీ కూడా తయారు చేయించి ఇచ్చేటువంటి వారు. కానీ ఆయన ఆ లోభత్వంలో ధర్మాధర్మ విచక్షణ మాని లోకానికి ఇబ్బంది పెడుతూ అందరి ఆస్తుల్ని సంక్రమింపజేసుకుంటూ తనలో కలుపుకుంటూ మొత్తానికి అలా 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 అంచెలంచెలుగా ఎదిగి తొమ్మిది కోట్లకు అధిపతి అయినాడు. ఒకసారి సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తే వృద్ధ బ్రాహ్మణ రూపంతో వచ్చి తన పిల్లవాని యొక్క ఉపనయన నిమిత్తం దానం అడిగితే చివరికి చెల్లని చిల్లిగవ్వ ఇచ్చినటువంటి అంత కటిక లోభి అయితే తర్వాత శ్రీమన్నారాయణమూర్తి ఈ మొండివాణితో లాభం లేదని అతని భార్య సరస్వతీబాయి ఇంటికి వెళ్ళి ఆమెను అర్థించారు. వృద్ధరూపి అయినటువంటి వృద్ధ బ్రాహ్మణ రూపంతో ఉన్నటువంటి నారాయణమూర్తి. ఆమె నాదంటూ ఏమీ లేదు అని చెప్పడంతో కల చిన్నప్పుడు పెళ్ళికి ముందు తల్లిదండ్రులు పెట్టినటువంటి ముక్కెర అది నీ సొంతం కాబట్టి దానిపైన భర్తకు అధికారం లేదు, దాన్ని దానం ఇవ్వమని ఆ బ్రాహ్మణుడు అడగడంతో గత్యంతరం లేక, తప్పించుకోలేక, విధి లేక ఆ ముక్కు పుడకను దానం చేయడంతో ఆయన వెళ్ళిపోయాడు. ఆయన నేరుగా శ్రీనివాస నాయకుడి యొక్క బంగారు నగల వ్యాపారం చేసేటువంటి దుకాణానికి వచ్చి అక్కడ మారకం చేయడానికి ఆ ముక్కెరను ఇచ్చాడు. అయితే శ్రీనివాస నాయకుడు ఆ వృద్ధ బ్రాహ్మణ రూపించినటువంటి ఆ ముక్కెరను చూచి గుర్తుపట్టాడు. ఇది తన భార్య యొక్క ముక్కెర, ఇతనికి ఎలా వచ్చింది అని అనుమానం కలిగి మొత్తానికి ఆయనకి ఇవ్వవలసిన డబ్బులు ఇచ్చేశాడు. నేరుగా ఇంటికి వచ్చాడు. భార్యని గద్దించాడు. తీరా ఆయన చూపు ముక్కుపైనే పడింది. అక్కడ ముక్కెర లేదు. సరస్వతీబాయిని గద్దించి అడిగాడు, ఏది నీకు ముక్కుపుడక అని. ఎందుచేతంటే ఆయనకు దానం చేయటము, ధర్మంగా ఉండటము ఇవన్నీ ఇష్టం లేదు. కానీ గత్యంతరం లేక సరస్వతీబాయి ఆ వృద్ధ బ్రాహ్మణుడికి ముక్కెరను దానం చేసింది. అంటే ఇప్పుడు ఆ ముక్కెరను బ్రాహ్మణుడు తన యొక్క పతి అయినటువంటి శ్రీనివాస నాయకుడి దుకాణానికి వచ్చి అమ్మినట్టుగా ఆవిడ గ్రహించింది. దాంతో గత్యంతరం లేక తన భర్త యొక్క ఆజ్ఞను మీరానని, ఇక తనకు ఆత్మహత్య శరణ్యమని, ఎందుకంటే పతి యొక్క ఆజ్ఞ మీరాడు కాబట్టి ఇక నేను బతకడం వృధా అని చెప్పి మరణించడానికై పూజాగృహంలో వెళ్ళి ఆ తులసి తీర్థంలో వజ్రపుడు ఉంగరాన్ని పొడి చేసి దాంట్లో కలుపుకొని తాగబోయింది. స్వామిని వారిని పాండురంగని ప్రార్థించగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో సరస్వతీబాయి వృద్ధ బ్రాహ్మణుడికి దానం ఇచ్చినటువంటి ముక్కెర ఆ విషపాత్రలో దర్శనమిచ్చింది. దాంతో ఆ ముక్కెరను తెచ్చి పతిదేవుడికి ఇచ్చింది. దాంతో ఆయన యొక్క అజ్ఞానం త్వర ఆ తొలగింది. తాను ఇంతకాలం చేసినటువంటి అన్యాయాలు అక్రమాలు అన్నీ కూడా తెలిసినాయి. సరస్వతీబాయి అన్నది, స్వామి వచ్చినవాడు సామాన్యుడు కాదు, సాక్షాత్ పాండురంగడే మీకు దర్శనమిస్తే మీరు ఆయనకి ఈ విధంగా అన్యాయం చేశారు, తప్పు చేశారు అని చెప్పి చెప్పినప్పుడు ఈయనకి జ్ఞానోదయం కలిగింది.
దాంతో నేరుగా సమీపంలో ఉన్నటువంటి ఒక కొండ దగ్గరికి, అంటే సుమారు ఓ రెండు మైళ్ళు పరిగెత్తాడు. నేరుగి నేరుగా వెళ్ళి ఆ కొండ గుహలో ఉన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి స్వాముల వారిని దర్శించాడు. లోపల వ్యాసతీర్థుల వారు ఉన్నారు. వారు కృష్ణ భజన చేస్తున్నారు, పూజ చేస్తున్నారు. ఆ సమయంలో మహాపాపాత్ముడైనటువంటి లోకానికి పీడగా దాపరించి అందరి ఆస్తులను తనలో కలుపుకున్నటువంటి ఆ శ్రీనివాస నాయకుడు లోపలికి ప్రవేశించాడు. ప్రవేశించగానే శ్రీ వ్యాస వ్యాస తీర్థుల వారు ఆ శ్రీనివాస నాయకుడిని చూచారు. చూడగానే ఆయన గుర్తుపట్టారు. ఆ నారదనే పురందర అంటే ఆనాటి నారదుడే ఈనాటి పురందరుడు అని ఆయన గుర్తుపట్టాడు. ఎందుచేత అంటే శ్రీ వ్యాసతీర్థుల వారు కృతయుగంలో ప్రహ్లాద అవతారం. ఆ సమయంలో నారదుల వారు ప్రహ్లాదుడికి గురువుగా ఉండేవారు. ఇప్పుడు నారదుల వారు శ్రీనివాస నాయకుడిగా కలియుగంలో అవతరించున్నాడు. కాబట్టి ఆనాడు తనకు గురువుగా ఉన్న నారదుల వారు ఈనాడు తన శిష్యుడిగా శ్రీనివాస నాయకుడిగా తన ఎదురుగా నిలబడ్డారు అని గుర్తుపట్టారు వ్యాసతీర్థ స్వాముల వారు. దాంతో ఆయనని పరామర్శించి, నాయన, నువ్వు చేసినటువంటి ఘోరాలు నేరాలు అన్నీ కూడా నువ్వు పశ్చాత్తాపడ్డావు కాబట్టి ప్రాయశ్చిత్తం అయిపోయింది, నీకు దాసదీక్ష ఇస్తాను అని తన దాసులుగా చేసి దాసదీక్ష ఇచ్చారు. దాంతో శ్రీనివాస నాయకుడి యొక్క పేరు పురందరదాసు అనేటువంటి పేరుతో ఆయన ప్రఖ్యాతుడైనాడు. నాయన, ఈ రోజు నుంచి నీవు భగవంతుడి యొక్క కథలను, మహిమలను, చరిత్రలను గానం చేస్తూ లోకానికి భక్తిని ప్రచారం చేయి. అంతేకాక నీవు కర్ణాటక సంగీతాన్ని స్థాపించు అని చెప్పి ఆశీర్వదించారు. ఆయన ఆశీర్వాదంతో పురందరదాసుల వారు కర్ణాటక సంగీతాన్ని స్థాపించారు. అంతకుముందు అంటే ఆరు వందల సంవత్సరాల క్రితం మన దేశంలో కేవలం ఒకే సంగీతమే ఉండేది, అదే హిందుస్థానీ సంగీతం. కానీ తర్వాత పురందరదాసుల వారి యొక్క స్థాపనతో కర్ణాటక సంగీతం అనేటువంటిది లోకానికి తెలియవచ్చింది. ఇప్పుడు ఎవరైనా సరే లోకంలో అందరూ కర్ణాటక సంగీతం పాడాలి అంటే పురందరదాసుల వారి పద్ధతిలోనే పాడాలి.
సరిగమ పదనిస, ఆ మెట్లు, సరళీ స్వరాలు, జంట స్వరాలు అన్నీ కూడా సంగీతాన్ని లోకానికి అందించినటువంటి మహనీయుడు. అంతేకాక పురందరదాసుల వారు ప్రపంచంలో ఏ దాసులు వారు రాయనన్ని, రాయలేనన్ని, అవకాశం లేనన్ని కీర్తనలు రచించినటువంటి మహానుభావుడు ఆయన. నాలుగు లక్షల డెబ్బై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల కీర్తనలు రచించారు. దానిలో ఆయన చెప్పనటువంటి విషయం లేదు. కేవలం భక్తి కీర్తనలు మాత్రమే కాదు, లోకానికి ఏమేమి అవసరమో అలాగే వేదాంతము, వేదాంత సారము, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ కలిపి ఆయన మొత్తానికి, అలాగే లోకానికి ఏమేమి అవసరమో అన్నీ కూడా పొందుపరిచి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల కీర్తనలు రచించినటువంటి ఏకైక మహానుభావుడు పురందరదాసులు వారు. తర్వాత ఇప్పుడు అటువంటి మహనీయుడిని మనకు లోకానికి అందించిన ఘనత శ్రీ వ్యాసరాజస్వాముల వారిది. అంతేకాదు, ఆ రోజుల్లో ఆయన యొక్క స్థాపనలో విశ్వవిద్యాలయం కూడా నడిచేది. అలాగే చైతన్య మహాప్రభు శ్రీ వ్యాసతీర్థుల వారిని చూచి వారి శిష్యులై వారు కృష్ణ భక్తిని లోకానికి ప్రచారం చేశారు. అంటే ఈరోజు ఇస్కాన్ అనేటువంటి సంస్థ ఉంది కదా, చైతన్య మహాప్రభు స్థాపించిన ఆ కృష్ణ సందేశం, కృష్ణుడి యొక్క భజన, కృష్ణుడి యొక్క భక్తి ప్రచారం, అది దానికి ఆద్యులు శ్రీ వ్యాసతీర్థ స్వాముల వారు. అందువల్లనే ఇస్కాన్ దేవాలయాల్లో తప్పనిసరిగా కృష్ణుడి యొక్క విగ్రహం, రాధా విగ్రహం పక్కనే మధ్వాచార్యుల వారి విగ్రహం కూడా ఉంటుంది. ఎందుచేతంటే వ్యాసతీర్థ స్వాముల వారు మధ్వాచార్యుల వారి పరంపరలో ఉండేటువంటి వారు. కాబట్టి ఆ విధంగా లోకానికి చైతన్య ప్రభువుని, పురందరదాసుల వారిని ఇద్దరిని లోకానికి పరిచయం చేసినటువంటి ఘనత వ్యాసతీర్థ స్వాముల వారిది. అంతేకాదు, విశ్వవిద్యాలయం యొక్క పద్ధతినంతా కూడా లోకానికి అందించిన వారు శ్రీ వ్యాసతీర్థ స్వాముల వారు. ఇప్పుడు మనం వ్యాసతీర్థ స్వాముల వారు ఆ వ్యాస సముద్రం, ఆ చెరువును తవ్విస్తున్నారు కదా, అక్కడ ఒక ఘట్టం అద్భుతమైనటువంటి మరొక మహానుభావుడు లోకానికి అంది వచ్చాడు. ఏమంటే కర్ణాటకలోనే దావణగిరి ప్రాంతంలో గ్రామం. ఆ గ్రామంలో శ్రీనివాస అనేటువంటి ఆయన ఉండేవాడు. అతను గొర్రెల పెంపే పెంచేటువంటి గొర్రెలను కాపు కాసేటువంటి వంశంలో పుట్టాడు. ఆయన పేరు శ్రీనివాస నాయక అని పేరు. అయితే మహాబలిష్ఠుడు, బలాఢ్యుడు, శక్తి సంపన్నుడు. ఆయన అలాగే యుద్ధ విద్యల్లో ఆరితేరినటువంటి వాడు. ఆయన్ని చూచి కృష్ణదేవరాయలు ఒక మండలానికి అధిపతిగా పెట్టారు. ఆ మండలానికి అధిపతిగా ఆ శ్రీనివాస నాయక అనేటువంటి ఆయన్ని అప్పచెప్పారు. ఇప్పుడు మండలాధీశుడు అయినాడు శ్రీనివాస నాయక. అయితే కొంతకాలం తర్వాత బహమనీ సుల్తాన్లు అనేటువంటి ఐదుగురు సుల్తాన్లు కృష్ణదేవరాయల పైన దండెత్తారు. దండెత్తినప్పుడు వాళ్ళతో తన యొక్క సైన్యంతో మండలాధీశుడైనటువంటి శ్రీనివాస నాయకుడు యుద్ధం చేశాడు. వాళ్ళ ఐదుగురు, ఈయన ఒక్కడే కాబట్టి వాళ్ళ ఐదుగురు బలం ముందు ఈయన శక్తి తగ్గిపోయింది. ఈయన గొప్ప బలాఢ్యుడే కావచ్చు, కానీ అపారమైన సైన్యం ముందు తన సైన్యం తక్కువ కాబట్టి అందరినీ చంపేశారు వాళ్ళు ఐదుగురు కూడా. చివరికి శ్రీనివాస నాయకుడిని కూడా ఐదుగురు కలిసి పోట్లు పొడిచారు. కురుక్షేత్ర సంగ్రామంలో అభిమన్యుడిని ఏ విధంగా అయితే కౌరవులు సంహారం చేశారో అలాగా తల ఒక పోటు పొడిచారు. ఆ విధంగా రణరంగంలో వచ్చే ప్రాణం పోయే ప్రాణంగా పడి ఉన్నాడు, జీవచ్ఛవంలాగా ఉన్నాడు ఆ శ్రీనివాస నాయకుడు. ఆ విధంగా ఉన్నప్పుడు అందరూ ఇంకా చచ్చిపోతాడని చెప్పేసి బహమనీ సుల్తాన్లు అందరూ కూడా వెళ్ళిపోయారు. ఆ సమయంలో అక్కడికి మరణ మరణానికి సమీపంలో ఉన్నాడు శ్రీనివాస నాయకుడు. వచ్చే ప్రాణం పోయే ప్రాణం లాగా ఉంది. అప్పుడు అక్కడ గొంగళి కప్పుకొని చిన్న గోపాల బాలుడు శ్రీకృష్ణ పరమాత్మ చిన్న రూపంతో వచ్చి దర్శనమిచ్చాడు. ఇచ్చి, శ్రీనివాస నాయక, నీవు నా దాసు అవుతానని చెప్పు, నిన్ను బతికిస్తాను అన్నాడు. ఇతను చావు బతుకుల్లో ఉన్నాడు, కానీ నీవు నా దాసు అవుతానని మాట ఇయ్యి, నీకు ప్రాణదానం చేస్తాను అన్నాడు. తర్వాత ఏమైందో రేపు మనవి చేస్తాను. హరే శ్రీనివాస.